రూపాయి నష్టం లేకుండా ఉండే విధంగా ఆర్టీసీ సంస్థను ముందుకు తీసుకెళ్తానని మంత్రి ponnam prabhakar అన్నారు. 2 కోట్ల రూపాయల అంచనా నిధులతో చేపడుతున్న సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీసీ బస్టాండ్ ఆధునీకరణ పనులకు మంత్రి ponnam prabhakar శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంతో రాష్ట్రంలో ఇప్పటి వరకు 24 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారన్నారు. 100% పైగా ఆక్యుపెన్సీ పెరిగి ఆర్టీసీ బస్టాండ్లు ఆడపడుచులతో కళకళలాడుతున్నాయన్నారు. 50,000 మంది ఆర్టీసీ కుటుంబ సభ్యుల దీర్ఘకాలిక సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని ఆర్టీసీ ఎండీ ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి ఆర్టీసీ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలను త్వరగా చెల్లించేలా చర్యలు తీసుకుంటామన్నారు. హుస్నాబాద్ ఆర్టీసీ బస్ డిపో నుంచి ఇతర డిపోలకు తరలి వెళ్లిన బస్సులను తిరిగి హుస్నాబాద్ డిపోకు తెప్పిస్తానని వెల్లడించారు.
16,000 15,000 ప్రయాణం చేసే బస్ స్టాండ్ నుంచి ఇప్పుడు 25,000 మంది బస్సులు ప్రయాణం చేస్తారు రోజు 25,000 మంది. సో దానికి అనుగుణంగా బస్ స్టేషన్ను అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి నేను అడగక ముందే, అంటే మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీ 1984లో నిర్మించిండ్రు, ఇప్పుడు 2024 40 ఏళ్ళే. సరే, అన్ని ప్రభుత్వాలు కాంగ్రెస్ ఉండే, టీడీపీ ఉండే, టీఆర్ఎస్ ఉండే, ఎవరిని మనం ఇక్కడ పొలిటికలైజ్ కాదు. బస్ స్టాండ్కి ఇప్పుడు మహాలక్ష్మి వచ్చిన తర్వాత ఎట్లయితే ఇంట్లో మహాలక్ష్మి ఉంటే ఇల్లంతా కలకలలాడుతుందో, ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆర్టీసీ డిపార్ట్మెంట్కు మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత అన్ని బస్ స్టాండ్లు బస్సులన్నీ కలకలలాడుతున్నాయి మా అక్క చెల్లెలందరితోటి. ఇలా పేపర్ చూసి రోజు ఇప్పటికి 24 కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసినారు ఉచితంగా. వారందరికీ అభినందనలు. ఎక్కడైనా ఏదైనా అసౌకర్యం కలిగితే క్షమించండి. రాబోయే కాలంలో కొత్తగా బస్సులు తేవడం కావచ్చు, నూతన రిక్రూట్మెంట్ కావచ్చు, ఈ విధంగా బస్ స్టాండ్ల నిర్మాణం కావచ్చు, ఇతరత్ర అన్ని కూడా చేపట్టబోతున్నాం. అన్నిటికంటే ఎక్కువగా మీ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వచనంతో, మీరు ఇచ్చినటువంటి దీవెనతోటి శాసనసభ్యుడినై రాష్ట్రంలో మంత్రిగా అయిన తర్వాత ఆర్టీసీ శాఖ, బీసీ సంక్షేమ శాఖ రావడంతో ఇవాళ ఆర్టీసీకి సంబంధించి మళ్ళీ ఒకసారి ఆర్టీసీని పునరుజ్జీవింపజేసి, గతంలో చాలా ఇబ్బందుల్లో ఉండే ఆర్టీసీ, అటువంటి ఆర్టీసీ ఇప్పుడు పాత బకాయిలు తప్ప కొత్తగా రోజువారీ నడవడానికి ఎక్కడ కూడా రూపాయి లాస్ లేకుండా ఉండే విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకు పోతున్నామన్న మాట మనం చెప్తున్నాం. దానికి.